Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ వీడియోలో మీకు నేను boat neck and princess cut blouse ఏ విధంగా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. నేను చెప్పే విధానంలో ఏ విధమైన తప్పులు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కటింగ్కి వెళ్ళిపోదాం.
Blouse measurements: blouse length 14.5, shoulder 14, body loose 35, chest loose 38, waist loose 32.5, front length 10.5 and 13, hands length 8.5, loose 12 inches, arm hole 16 inches. ముందుగా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. మనం ఖర్చు ఎంతవరకు పడతాం అంతవరకు ఇంకొక లైన్ మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ లెంత్ 14.5, 14.5కి 14.5 మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ మార్క్ చేసుకోవాలి. మనం ఖర్చు ఎంతవరకు పడతాం అంతవరకు కూడా పైన పెంచుకుని ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు arm hole down, arm hole 16 ఇంచెస్లో divided by 2 చేసుకుని ఇందులో ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ విధంగా స్కేల్తో ఇంకొక లైన్ మార్క్ చేసుకుని కిందకు ఒక ఖర్చు కోసం కింద కూడా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ 14, 14 రెండు భాగాలు 7, 7కి 7 ఇంచెస్ మార్క్ చేసుకుని ఖర్చు కోసం కొంచెం మార్క్ చేసుకుని ఇక్కడ మాత్రం షోల్డర్ విడ్త్ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఎంత కావాలో అంత పెట్టుకుని next boat neck down 3.5, అయితే పావుతొక్కు 4 కూడా పెట్టుకోవచ్చు కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి. ఇంకా డౌన్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 4 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ అలా రౌండ్ షేప్ మనం బోట్ నెక్ షేప్లో మనం చాక్ పీస్తో మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇక్కడ షోల్డర్ ఎంత అయితే పెట్టామో అక్కడ ఆర్మ్ హోల్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ రేజ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకునే విధంగా స్కేల్తో మార్క్ చేసుకోండి. ఇప్పుడు బాడీ లూజ్ వచ్చేసి 35 డివైడెడ్ బై 4, డివైడెడ్ బై 4కి 8.75, 8.75 వచ్చిందండి. దానికి ప్లస్ 1 ఇంచ్ కలపాలి. లూజ్ కోసం 1 ఇంచ్ కలిపితే 9.75కి మనం మార్క్ చేసుకోవాలి.
1 ఇంచు లూజ్ కలుపుకొని 9.75కి మనం మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి మన ఖర్చు, అదే బోట్ నెక్ కాబట్టి 1 ఇంచ్ కలుపాము. అదే మామూలు బ్లౌజ్ అయితే కనుక హాఫ్ ఇంచి మనం లూజ్ కలుపుకుంటాం, దీనికి మాత్రం 1 ఇంచ్ కలుపాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్లోప్ ఉండాలి. ఆ విధంగా ఈ విధంగా మనకి స్లోప్ ఉండాలి. 1 ఇంచ్ డౌన్ చేసుకుని స్లోప్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వచ్చింది చూడండి, 8 ఇంచెస్ రావాలి. 16 కాబట్టి 8 ఇంచెస్ రావాలి. 8.5 వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ వచ్చింది. దీన్ని కంగారు పడవసరం లేదు. దీన్ని ఏ విధంగా కవర్ చేసుకోవాలనేది చూడండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ పైకి మనం మార్క్ చేసుకుని అక్కడికి మనం కరువుని సరి చేసుకోవాలి. ఈ కరువు మనం ఇప్పుడు ఆల్రెడీ మనం పెంచుకున్న అక్కడికి సమానంగా సరి చేసుకుంటే ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ చూస్తే 8కి ఒక పాయింట్ వచ్చింది. 8కి ఒక పాయింట్ కరెక్ట్గా వచ్చిందంటే ఒక పాయింట్ పెద్ద సమస్య ఏం కాదు. వేస్ట్ లూజు 32, నాలుగో భాగం 8.1, డాట్ కోసం 1 ఇంచ్ మనం కలుపుకుని 9.1 మార్క్ చేసుకుని ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఇక్కడ మనం స్కేల్తో ఖర్చులు అవి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని ఇక్కడ మన shape, back shape boat నెక్కి డ్రాప్ కలితే డ్రాపు. ఇక్కడ నాకు I shape కావాలని నేను I shape పెడుతున్నాను. సో డ్రాప్ అవసరం లేదు. డ్రాప్ కలితే డ్రాపు, ఏ షేప్ కలితే ఆ షేప్ మనం మార్క్ చేసి కట్ చేసుకోవచ్చు. అది మనం స్టిచ్చింగ్ చేసి కట్ చేయొచ్చు, ప్రస్తుతం అయితే అవసరం లేదు. ఇప్పుడు నేను I shape కావాలి కాబట్టి ఈ కస్టమర్కి I shape కావాలి. ఐ షేప్లో నేను మార్క్ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా మనకి ఎలా కావాలో అలా మనకు బ్యాక్ సైడ్ మార్క్ చేసుకోవచ్చు. మార్క్ చేసుకుని పైపింగ్ కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చండి, లేదా మామూలుగానే స్టిచ్ చేయాలంటే మనం క్యాన్వాస్ కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. అది కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీలు మార్కర్తో ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు తెలియడం కోసం, మార్కింగ్ కరెక్ట్గా తెలియడం కోసం మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. క్లాత్ని ఈ విధంగా పరుచుకుని ముందుగా స్కేల్తో ఒక మార్కింగ్ ఇలా మార్జిన్ లైన్ మార్క్ చేసుకోవాలి. మనం ఖర్చు ఎంత పడతామో అంత మనం లైన్ మార్క్ చేసుకోవాలి. లైన్ మార్క్ చేసుకుని ఇప్పుడు మనకి బ్యాక్ తీసుకుని బ్యాక్ని దీనిపైన పరవాలి. ఈ విధంగా పరుచుకుని ఇక్కడి నుంచి కిందకు 1 ఇంచ్ డౌన్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. స్కేల్తో 1 ఇంచ్ డౌన్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి అది ఎక్కడ తగ్గించాలనేది తర్వాత చూపిస్తాను మీకు. ముందు ఇది కట్ అయిన తర్వాత సో బ్యాక్ ఎలా ఉందో అలానే ఇది కటింగ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా సేమ్ టు సేమ్ అలా cut చేసుకోండి. అలాగే డౌన్లో కూడా cut చేసుకోవచ్చు మీరు. దీన్ని మనకు తెలియడం కోసం, మార్కింగ్ ఈజీగా తెలియడం కోసం వీలు మార్కర్తో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పని అయిపోయింది. ఈ మార్కింగ్స్ కూడా పెట్టేసుకోవాలండి ముందుగా పెట్టేసుకొని. ఇప్పుడు బ్యాక్ పని అయిపోయింది. బ్యాక్ పక్కన పెట్టుకొని ఇక్కడి నుంచి మనకి ఇది కూడా మనకి వీలు మార్కర్తో మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అప్పుడు ఇబ్బంది ఉండదు. వీలు మార్కర్తో మార్క్ చేయడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు. సో అందుకని వీలు మార్కర్తో మార్క్ చేసుకుని షోల్డర్ దగ్గర కూడా మనం చాక్ పీస్తో మార్క్ పెట్టుకోవాలి, లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి bot neck డౌన్, దీనికన్నా ఫ్రంట్ కొంచెం డౌన్ కావాలని చెప్పారు కాబట్టి బ్యాక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి మార్క్ చేశాను ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత అని చెప్పాను నేను, 10.5, 10.5 అండ్ 13, 10.5కి 10.5 మార్కింగ్ చేసుకుని 13కి 13 మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసి స్కేల్తో మార్జిన్ గీసుకోండి, లైన్ మార్క్ చేసుకోండి రెండు కూడా. ఇప్పుడు చెస్ట్కి డిస్టెన్స్ మనం మార్క్ చేసుకోవాలండి. 4.35 నేను మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం తగ్గింది, ఒక 1 ఇంచ్ తగ్గించుకుని మార్క్ చేసుకున్నాను. ఈ రెండు కలుపుకోవాలి. ఈ రెండు కలుపుకొని ఈ విధంగా జస్ట్ అలాగా ఆర్మ్ హోల్ రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో, కరువు తిరుగుతుంది చూడండి కరెక్ట్గా ఆర్మ్ హోల్లో, అక్కడికే మార్క్ చేసుకోవాలి మనం. మార్క్ చేసుకుని కింద ఆల్రెడీ మార్క్ చేసుకున్నప్పుడు అక్కడి నుంచి మనం కటింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా princess and boat neck cutting చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. bot neck కూడా ఇక్కడ ఆల్రెడీ మనం ముందే కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇది మనం ముందు కట్ చేసుకోండి. మనం నాచెస్ పెట్టుకోవాలి ఇలా మార్కింగ్స్ తిరగడం కోసం మార్కింగ్స్ పెట్టుకుని వీలైతే వీలు మార్కర్తో కూడా మార్క్ చేసుకోవడం మంచిది. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మాత్రం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ముందుగా మనం హ్యాండ్స్ తీసేద్దాం. హ్యాండ్స్ తీసిన తర్వాత సైడ్ ప్రిన్సెస్ కట్కి సైడ్ పీసెస్ తర్వాత తీద్దాం. ముందు హ్యాండ్స్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ముందుగా లైన్ మార్క్ చేసుకోవాలండి. ఒక లైన్ మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసుకుని మనకు ఖర్చు ఎంత కావాలో అంతవరకు కూడా ఇంకొక లైన్ మార్క్ చేసుకుందాం. లెంత్ 8.5, లెంత్ 8.5 కాబట్టి 8.5కి 8.5 మనం మార్కింగ్ చేసుకుని 8.5కి 8.5 మార్కింగ్ చేస్తున్నాను. దానికి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ అక్కడ రెండు మార్కింగ్లు స్కేల్తో లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్, 3 ఇంచెస్కి 3 ఇంచెస్ మార్క్ పెట్టుకుని మనం లైన్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఎక్కువ ఉంటే ఇంకా డౌన్ చేసుకోవచ్చండి. దీనికి 3 ఇంచెస్ సరిపోద్దండి. ఆర్మ్ హోల్ 16 ఇంచెస్కి డివైడెడ్ బై 2 8 ఇంచెస్కి మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 12 ఇంచెస్ లూజ్ కాబట్టి 12 ఇంచెస్కి అందులో హాఫ్ పెట్టుకోవాలి. 6 ఇంచెస్ హాఫ్ పెట్టుకుని మార్జిన్ పెట్టుకోవాలి. మనకి ఖర్చు ఎంత కావాలో అంత.
ఇక్కడ మన ఖర్చుకి ఒక 30 పెడతాను, 1.30 పెడతానండి. 1.30 కల్లా మార్క్ చేసుకుని ఈ రెండు కలుపుకుంటూ ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి జాయింట్ వస్తుంది, చిన్న జాయింట్లు వస్తాయి. సో ఈ విధంగా మార్క్ చేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక నాచెస్ పెట్టుకోవాలండి. ఇక్కడ అలా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకుంటే మనకు మార్కింగ్ తెలుస్తుంది, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా. ఇక్కడ కూడా వీలైతే మన దగ్గర వీలు మార్కర్ ఉంటే మార్కింగ్ పెట్టుకోవచ్చండి. స్టిచ్చింగ్ అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా స్టిచ్చింగ్ దాని మీద మార్కింగ్ మీదే మనకు స్టిచ్చింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. సో ఇక్కడ మనం ఫ్రంట్ ఒక షేప్ తీసుకోవాలండి. ఫ్రంట్ షేపు గుంట షేప్ తీసుకోవాలి. అలవాటు ఉన్న వాళ్ళు ఇలా చేయొచ్చు, అలవాటు లేని వాళ్ళు మాత్రం చాక్ పీస్తో మాత్రం మార్క్ చేసుకుని అప్పుడు కటింగ్ చేసుకోవాలండి. కొంచెం అటు ఇటు అయినా కొంచెం ఇబ్బంది. సో ఎందుకంటే ముందు మార్క్ చేసుకుని మనం కట్ చేసుకుంటే మంచిది. మాకు అలవాటు కాబట్టి ఈ విధంగా కట్ చేస్తున్నాం. ఏమన్నా మళ్ళీ ఈ విధంగా పరుచుకొని ఫ్రంట్ బ్యాక్ లెవెలింగ్స్ ఏమైనా ఉంటే మళ్ళీ ఈ విధంగా పరుచుకొని మనం లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫ్రంట్ని మళ్ళీ లెవెల్ చేశాను. అదేవిధంగా బ్యాక్ కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కూడా బ్యాక్ను కూడా లెవెల్ చేసుకోవడం, ఈ విధంగా లెవెల్ చేసుకోవడం మంచిది. చూసుకోవాలంటే ఒకటికి 10 సార్లు చూసుకొని చేసుకోవాలి. ఇది క్లాత్ కాబట్టి ఒకసారి కట్ అయిందంటే మళ్ళీ వేస్ట్, మళ్ళీ ఆ క్లాత్ మళ్ళీ దొరకపోవచ్చు. అందుకోసం క్లాత్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్కి ఒక మార్క్, ఫ్రంట్ అని తెలియడం కోసం ఈ మార్కింగ్ అండి. జస్ట్ అక్కడ ఒక మార్క్ పెట్టుకోవడం. ఇప్పుడు హ్యాండ్స్ పని అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ బోట్ నెక్కి ఫ్రంట్ సైడ్ పీసెస్ కట్ చేసుకోవాలి కాబట్టి ఫ్రంట్ ఆల్రెడీ కట్ చేసుకున్న దాన్ని ఈ విధంగా పరుచుకుని స్కేల్తో ఈ విధంగా లైన్స్ మార్క్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఈ విధంగా లైన్స్ మార్క్ చేసుకుని బట్ట జరిగిపోకుండా సమానంగా పెట్టుకుని దీనిపైన మళ్ళీ బ్యాక్ పరవాలి. బ్యాక్ పరుచుకుని బట్ట జరగకుండా చాలా జాగ్రత్తగా పరుచుకోవాలండి. జాగ్రత్తగా పరుచుకోవాలి. సో పరుచుకున్న తర్వాత చాక్ పీస్తో మనం బ్యాక్ ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా ఉందో అదే విధంగా మనం మార్క్ చేసుకుని ఇక్కడ మనం స్కేల్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకుని ఇప్పుడు చెస్ట్ లూజ్లో మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కాబట్టి అక్కడ నుంచి 3/4 ఇంచు లూజ్ కలుపుకొని ఖర్చు మనం పెట్టుకోవాలి. 3/4 ఇంచు లూజ్ అంటే మనం కటింగ్ అయినప్పుడు ఖర్చుల కోసం 3/4 ఇంచు పోతుంది కాబట్టి అది పెట్టుకున్నాం. ఇప్పుడు బ్రెస్ట్ లూజ్ వచ్చేసి బ్రెస్ట్ లూజ్ 38 నాలుగో భాగం 9.5 ప్లస్ 1 ఇంచ్ కలుపుని 10.5కి మనం మార్క్ చేసుకోవాలి. 10.5కు మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి మనం స్కేల్తో ఇలా చూసుకోవాలండి. ఎక్కడి వరకు వస్తుందో అక్కడ మనం మార్క్ చేసుకుని ఇప్పుడు లైన్ ఈ విధంగా మార్క్ చేసుకుని నడుము లూజ్ వచ్చేసి 32.5, నాలుగో భాగం 8.1, 8కి ఒక పాయింట్ ఎక్కువ కాబట్టి ఇక్కడ మనకి ఖర్చు తీసేసి మనం ఎంత ఉందో అంత మెజర్ చేసుకోవాలండి. పావు తక్కువ 4 ఉందో అదే పావు తక్కువ 4 ఇక్కడ మనం తీసేసి చూసుకోవాలి. తీసేసి చూసుకుంటే 8.1కి మనం మార్క్ చేసుకోవాలి. 8 ఇంచుల ఒక పాయింట్కి మనం మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మార్క్ దగ్గర నుంచి చూసుకుంటే 6 ఇంచెస్ వచ్చిందండి. 6 ఇంచెస్కి ఇక్కడ కూడా 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి స్కేల్తో స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన ఇక్కడ నుంచి మనం అలా షేప్ తీసుకోవాలండి. ఈ విధంగా మనం షేప్ కరువు అలా తిప్పుకొని బ్రెస్ట్ షేప్ వస్తుందండి కరెక్ట్గా. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని మనం ఇక్కడ మన ఖర్చు కోసం ఎంతైతే మనం మార్జిన్ పెట్టామో అంత మనం మార్జిన్ పెట్టుకుని లెంత్ మార్కింగ్ చేసేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఫ్రంట్ భాగాన్ని మాత్రం ఒక హాఫ్ ఇంచ్ పైకి అలాగా క్రాస్గా మనం కట్ చేయాలి. చూడండి, సరిగా అబ్జర్వ్ చేయండి. అక్కడ నుంచి అలా క్రాస్గా మనం కట్ చేసుకొని ఇక్కడ నుంచి కంటిన్యూగా స్ట్రైట్గా మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకుని మనం ఏ విధంగా అయితే మనం లైన్స్ మార్క్ చేసుకున్నాం ఆ విధంగా కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకుని ఇక్కడ బ్రెస్ట్ షేప్ కూడా ఎలా ఉంటుందో అదే విధంగా మనం ఈ పీస్ని మనం మార్క్ చేసుకున్నాం అదే విధంగా యాజ్ it is అలాగే కట్ చేసేయచ్చు. Same to same as it is అలాగే మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కాబట్టి చాక్ పీస్తో అదే విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ఆర్మ్ హోల్ రౌండ్ కూడా సేమ్ మనం మార్క్ చేసుకున్నట్టుగానే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని మనం కట్స్ పెట్టుకోవాలండి. మార్కింగ్కి మనం కట్స్ పెట్టుకోవాలి, కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా. ఈ సెంటర్లో కూడా 10.5 పెట్టుకున్నాం కదా, ఆ సెంటర్లో కూడా మార్క్ చేయాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం అలా క్లాత్ మనం కట్ చేయాలి. ఒక హాఫ్ ఇంచ్ తీసేయాలండి. తీసేసుకుని ఇప్పుడు మనకి సైడ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి ఇప్పుడు బ్యాక్ మనం పరుచుకుని ఈ విధంగా ఈ షేప్ ముక్కలు అలా వేసుకుని బ్యాక్ దీని మీద పరవాలండి. ఆ ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం గ్యాప్ వదిలి కింద మనం సరిపెట్టుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి కింద ఆ విధంగా సరిపెట్టుకుని పైన మనం ఈ కరువుస్ని అక్కడ లెస్ చేసేయాలి. కింద మనం 1 ఇంచ్ పెంచుకున్నాం కదండి, ఆ 1 ఇంచ్ పెరిగిన క్లాత్ని ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర లెస్ చేయాలండి. అది కట్ చేసుకోవాలి. దానికన్నా ముందుగా ఇది మనం ఒక హాఫ్ ఇంచ్ లోపల కట్ చేసుకోవాలి. ఆర్మ్ హోలు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేసుకుని ఇప్పుడు చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు తెలుస్తుంది ఎంత కట్ చేయాలో కరెక్ట్గా అనేది తెలుస్తుంది. అందుకే ముందు కట్ చేయలేదు నేను. సో కరెక్ట్గా సరిపోయింది. సో ఏంటంటే సరిపోయింది కాబట్టి మనం ఎంతవరకు జస్ట్ ఆ కరువు అలా ఈ విధంగా తీస్తే సరిపోతుందండి. మనం మార్క్ చేసుకున్నట్టు కట్ చేయలేదు, కొంచెం పైకి కట్ చేశాను. సో అక్కడ సరిపోతుంది కాబట్టి పైకి మనం కట్ చేశాను.
ఓకే, బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, సైడ్ షేపులు అయిపోయినాయి, హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయినాయి, లైనింగ్. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ బ్లౌజ్ తాలూకా మెయిన్ క్లాత్ను మనం cut చేసుకుందామండి. ఈ పక్కన పెట్టేసి క్లాత్ను మనం నీట్గా పరుచుకుని ఫస్ట్ మనకి cut చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఫస్ట్ ఈ క్లాత్ మనకి హ్యాండ్స్ తీసేసుకోవాలండి. అంచు ఉంది కాబట్టి హ్యాండ్స్ తీసుకోవాలి. ఇప్పుడు కూడా హ్యాండ్స్ బ్యాక్ కూడా ముందుగా తీసుకోవాలి. ఏదైనా జాయింట్లు వస్తే ఫ్రంట్కి వేసుకోవచ్చు, అది మనకు కనిపించదు కాబట్టి ఫ్రంట్కి వేసుకోవచ్చు. అందుకే ముందుగా హ్యాండ్స్ తీసుకోవాలండి, అంచు ఉంది కాబట్టి. అంచున్నది హ్యాండ్ తీసుకుని మనం ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని ఇప్పుడు దీనికి సైడ్ జిప్ అండి, ఫ్రంట్ ఓపెన్ ఉండదు, బ్యాక్ కూడా ఓపెన్ ఉండదు, సైడ్ జిప్ కాబట్టి ఎక్కడా కూడా ఓపెన్ లేకుండానే మనం cut చేసుకోవాలి. సో దీని మీద ముందుగా మనకి బ్యాక్ పరుచుకుందాం. ముందుగా బ్యాక్ ఈ విధంగా పరుచుకొని ఇలా పరుచుకోవాలండి. క్లాత్ అడ్జస్ట్మెంట్ కూడా మనకు తెలియాలి, అన్నీ చూసుకోవాలి. పైన కూడా ఫ్రంట్ సరిపోతుందో లేదో ఒకసారి చూసుకున్నప్పుడు బ్యాక్ cut చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ని కొంచెం జరిపి పైన సరిపోతుందండి కరెక్ట్గా. సో బ్యాక్ని ఈ విధంగా మనం cut చేసుకోవచ్చు. ముందుగా మనం ఎక్కడెక్కడ కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉండదు, పర్ఫెక్ట్గా వస్తుంది మార్కింగ్ని బట్టి. ఇప్పుడు మనం అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా మనం cut చేసుకోవచ్చు. ఈ విధంగా పరుచుకుని నీట్గా cut చేసుకోవాలండి. ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి, సైడ్ జిప్ కాబట్టి మనం ఫోల్డింగ్లో cut చేస్తున్నాం ఫ్రంట్ను కూడా. ఆ లైనింగ్స్ మాత్రం రెండు కలిపి స్టిచ్ చేసేసుకోవచ్చు. మనం స్టిచ్ చేసేసుకున్నప్పుడు లైనింగ్ అటాచ్ చేసేయచ్చు. సో ఇక్కడ కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కట్స్ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ ఇబ్బంది ఉండదు. సో సైడ్ పీసులు కూడా మనం పరుచుకొని నీట్గా ఈ విధంగా cut చేసుకోవాలండి. కింద క్లాత్ ఏ విధంగా ఏది ఫోల్డ్ అవ్వకుండా చూసుకుని మనం కరెక్ట్గా చూసుకుని cut చేసుకోవాలండి. ఏదన్నా క్లాత్ కనుక ఫోల్డ్ అయ్యి కింద కానీ ఉంటే కనుక అది cut అయిపోతుంది. తర్వాత మనకి క్లాత్ సరిపోక ఇబ్బందిగా ఉంటుంది. సో అన్నీ చూసుకుని cut చేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ కటింగ్ అయిపోయినాయి. ఒకదానిపైన ఒకటి పెట్టి ముందుగా బ్యాక్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ మనకి రెడీ అయిపోయింది. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా ఈ విధంగా పరుచుకొని మొత్తం అన్నీ కూడా ఒక దాంట్లో పెట్టి రోల్ చేసి మనం కట్టుకోవాలండి.
నేను చెప్పే విధానం అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.